హరే శ్రీనివాస, మీ నరసింహదాస్. ఇప్పటిదాకా మనం అనేక విధమైనటువంటి చాతుర్మాస్య నియమాలను, ఆ చాతుర్మాస్య వ్రతాన్ని చేస్తూ మనము ఏ వ్రతాన్ని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుని చాతుర్మాస్య వ్రతంలో ఆ చాతుర్మాస్య వ్రతంతో పాటు మనం ఆచరించవచ్చు అన్న విషయాన్ని తెలుసుకున్నాం. ఇప్పుడు అనేక విధమైనటువంటి వ్రతాలు అనేవి ఉన్నాయి. వాటిని అలాగే వాటిని ఆచరించేటువంటి క్రమాన్ని కూడా మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఏంటి అంటే ధారణ పారణ వ్రతము అనేసి ఒక వ్రతం. ఏంటి ఆ ధారణ పారణ వ్రతము అంటే తెలియజేస్తున్నారు. ఆ ధారణ పారణ వ్రతాన్ని ఎప్పుడు చేయాలి అంటే మనకు చెప్తున్నారు, ఆషాఢ మాసము లేదా కార్తీక మాసము పాడ్యమి నుండి అమావాస్య వరకు ఈ ధారణి పారణి వ్రతాన్ని చేయాలి అని చెప్పి చెబుతున్నారు. అంటే మొత్తానికి ఒక నెల పాటు ఈ వ్రతాన్ని చేయాలి. ఒకటి ఆషాఢ మాసం లేదా కార్తీక మాసంలో ఒక నెల పాటు ఈ వ్రతాన్ని చేయాలి. అంటే ఏంటి అంటే దీని క్రమం ఏంటి అంటే, పాడ్యమి నాడు ఉపవాసం చేయాలి, ద్వితీయ నాడు భోజనం స్వీకరించాలి. అలాగా ఒకరోజు భోజనము, ఒకరోజు ఉపవాసము, ఒకరోజు భోజనము అని ఇలాగా ధారణ పారణ. ధారణ అంటే ఉపవాసం చేయడం, పారణ అంటే ఆహారాన్ని స్వీకరించడం. ఇలాగా ధారణ పారణ వ్రతము అని చెప్పి తెలియజేస్తున్నారు. ఎలాగా అంటే మొదటి రోజున శుక్లపక్ష పాడ్యమి రోజున పొద్దున్నే లేచి తమ నిత్యకర్మలన్నింటినీ కూడా పూర్తించుకొని తదనంతరము పుణ్యాహవాచనం చేసుకుని బ్రాహ్మణులకు దక్షిణ ఇచ్చి సంకల్పం చేసుకుని ఈ ఉపవాసాన్ని మొదలు పెట్టాలి. కేవలం తీర్థప్రాశన మాత్రమే చేయాలి. అలాగే పారణ రోజు అంటే ద్వితీయ రోజు అంటే రెండవ రోజు పారణ చేయాలి. ఎలాగ చేయాలి అంటే దానికి ఒక క్రమం చెప్తున్నారు. ఏంటంటే 108 సార్లు మూల మంత్రాన్ని జపిస్తూ, అంటే ఓం నమో నారాయణాయ ఓం అనేటువంటి మూల మంత్రాన్ని జపిస్తూ 108 సార్లు లక్ష్మీనారాయణుడికి అర్ఘ్యాన్ని ఇవ్వాలి అని చెప్పి తెలియజేస్తారు. అర్ఘ్యాన్ని ఇచ్చి తదనంతరం ఆ రోజు దంపతులను ఇంటికి పిలిచి ఆ దంపతులకు భోజనాన్ని చేయించి వారికి యథేష్టంగా వారికి దక్షిణ ఇచ్చి తదనంతరం మనము భోజనం చేయాలి.
ఇలా దంపతులను పిలవలేమండి అని అనుకుంటే ఒక బ్రాహ్మణుడినైనా పిలిచి ఆ బ్రాహ్మణ భోజనం చేయించి ఆ తర్వాత మనము భోజనాన్ని చేయాలి. అలాగే మరుసటి రోజు మళ్ళీ ఉపవాసం చేయాలి. తదనంతరం మళ్ళీ పారణ చేయాలి. ఇలాగా క్రమం అనేది ఉంటుంది. ఈ వ్రతాన్ని పూర్వంలో సుగ్రీవుడు వాలిని సంహరించినందువలన దుఃఖితుడయ్యి నా భ్రాతృని నేను చంపించాను, నాకు పాపం అనేది కలిగింది, ఈ పాపాన్ని పరిహరించుకోవాలంటే ఏంటి మార్గము తండ్రి అని చెప్పి ఆయన రాముడిని అడిగితే రామచంద్రమూర్తి ధారణ పారణ వ్రతాన్ని నువ్వు ఆచరించు సుగ్రీవా, దీన్ని చేయడం వల్ల అన్ని పాపాలు కూడా తొలగిపోతాయి అని చెప్పి చెప్పినందువలన సుగ్రీవుడు ఈ ధారణ పారణ వ్రతాన్ని చేసి అన్ని పాపాలను కూడా ఆయన పోగొట్టుకున్నారు అని చెప్పి తెలియజేస్తారు. అలాగే నారదుడు కూడా తాము నారదుడిగా పుట్టే ముందు ఈ ధారణ పారణ వ్రతాన్ని చేసినందువలనే తాము జితేంద్రియుడిగా మారి నారదుడయ్యారు అని చెప్పి, జితేంద్రుడై ఆయన సన్యాసి అయ్యారు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ధర్మరాజు కూడా యుద్ధాన్ని చేసినటువంటి సందర్భంలో యుద్ధమైన తరువాత మా భ్రాతృలందరినీ కూడా, మా అన్న తమ్ములందరినీ కూడా, మా పెద్దనాన్నలు, మా చిన్ననాన్నలు, మా బంధువులందరినీ కూడా నేను సంహరించాను, కావున నాకు పాపం అనేది కలిగింది, ఈ పాపాన్ని పరిహరించుకోవడం కోసం నేను ధారణ పారణ వ్రతాన్ని చేస్తాను అనేసి సంకల్పించుకొని ఆయన ధారణ పారణ వ్రతాన్ని చేశారు. ఇలాగా ధారణ పారణ వ్రతాన్ని చేయడం వల్ల అనేక విధమైనటువంటి పాపాలన్నీ కూడా తొలగిపోయాయి వాళ్ళకి అని చెప్పి కూడా మనము పురాణాల్లో వింటాం. ఇలాగా ధారణ పారణ వ్రతాన్ని చేసుకున్న తర్వాత అమావాస్య నాడు మనము ఉద్యాపనం చేసుకోవాలి. ఉద్యాపనం ఎలా చేసుకోవాలి అంటే ఆనాడు మనం లక్ష్మీనారాయణ యొక్క ప్రతిమను మనం తెచ్చి దానికి పంచామృత అభిషేకాన్ని చేసి తదనంతరము పూజా నైవేద్యాదులన్నింటినీ కూడా ఆచరించి ఆ తర్వాత దంపతులను ఇంటికి పిలిచి ఆ దంపతులకు ఆ లక్ష్మీనారాయణుడి యొక్క ప్రతిమను దానం చేసి ఆ తర్వాత వాళ్ళకి భోజనాన్ని పెట్టి తదనంతరం మనం భోజనాన్ని స్వీకరించాలి అని చెప్పి ఇలాగా ఈ వ్రతాన్ని యొక్క ఉద్యాపన చేసుకోవాలి అని చెప్పి మనకు తెలియజేస్తున్నారు.
అలాగే ఇలాగా ధారణ పారణ వ్రతాన్ని తెలియజేసి ఇంకో వ్రతాన్ని తెలియజేస్తున్నారు. ఏంటి ఆ వ్రతం అంటే చాంద్రాయణ వ్రతము అని. ఈ చాంద్రాయణ వ్రతాన్ని ఎలా చేయాలి అంటే తెలియజేస్తున్నారు. దీన్ని కూడా ఆషాఢ మాసము లేదా కార్తీక మాసంలో చేయాలి. ఎలాగా అంటే దీన్ని కూడా మొత్తం ఒక నెల పాటు చేయాలి. ఎలాగా అంటే శుక్లపక్ష ప్రతిపద నుంచి అమావాస్య వరకు చేయాలి. దీనికి రెండు విధాలుగా ఈ వ్రతాన్ని చేస్తారు. ఇప్పుడు మొదటి విధానాన్ని తెలుసుకుందాం. ఏంటి అంటే పాడ్యమి అంటే శుక్లపక్ష పాడ్యమి నాడు చేసినటువంటి వంటనంతటినీ కూడా పరమాత్ముడికి నైవేద్యం చేసిన తర్వాత ఆ వంట అంతా కలిపి ఒక్క ముద్ద భోజనంలో ఆహారంగా స్వీకరించి ఒకే ఒక్క గ్లాసుడు నీరుని మాత్రం స్వీకరించి ఉండాలి. అలాగే ద్వితీయ నాడు కొద్దిగా పెంచి అంటే 2 గ్లాసులు నీళ్లు, 2 ముద్దలు అన్నం స్వీకరించాలి. తృతీయ నాడు 3 ముద్దల అన్నం, 3 గ్లాసులు నీళ్లు. చతుర్థి నాడు 4 ముద్దల అన్నము, 4 గ్లాసులు నీళ్లు మాత్రమే స్వీకరించాలి. దాన్ని కాకుండా ఏ విధమైనటువంటి దీన్ని కూడా స్వీకరించకూడదు. ఇలాగా దశమి వరకు చేసి ఏకాదశి నాడు నిర్జల ఉపవాసాన్ని చేసి తదనంతరం ద్వాదశి నాడు 12 ముద్దలను స్వీకరించి ఆ తర్వాత 12 గ్లాసుల నీళ్లు స్వీకరించి అలాగే పౌర్ణమి వరకు వచ్చి పౌర్ణమి రోజు 15 ముద్దలను స్వీకరించి ఆ 15 ముద్దలను స్వీకరించిన తర్వాత 15 గ్లాసుల నీళ్లను స్వీకరించి దీన్ని చెప్తున్నారు. భోజనాన్ని చేసే సందర్భంలో మాత్రమే ఆ నీళ్లను ఆ అన్నాన్ని స్వీకరించాలి అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే పౌర్ణమి రోజు 15 ముద్దలను స్వీకరించి మళ్ళీ కృష్ణపక్ష పాడ్యమి నాడు 14 ముద్దలు అన్నాన్ని అలాగే 14 గ్లాసుల నీళ్లను స్వీకరించాలి. అంటే ఒకటి తగ్గించాలి. అలాగే ద్వితీయ నాడు ఇంకొకటి తగ్గించి 13, తృతీయ నాడు 12, చతుర్థి నాడు 11, పంచమి నాడు 10, ఇలాగా తగ్గించుకుంటూ తగ్గించుకుంటూ వెళ్ళి అమావాస్య నాడు మొత్తంగా ఉపవాసం చేయాలి. ఈ వ్రతానికి ఏ విధమైనటువంటి ఉద్యాపన అనేది లేదు అని చెప్పి తెలియజేస్తారు. ఇలాగా అంటే శుక్లపక్షంలో ఒక్కొక్క ముద్ద పెంచుకుంటూ పెంచుకుంటూ వెళ్ళి పౌర్ణమి వరకు 15 ముద్దలు స్వీకరించాలి. అంటే పాడ్యమి నాడు ఒక ముద్ద, ఇలా పెంచుకుంటూ వెళ్ళి పౌర్ణమి నాడు 15 ముద్దలు, అలాగే 15 గ్లాసులు నీళ్లు. అలాగే కృష్ణపక్ష పాడ్యమి నుండి అమావాస్య వరకు ఒక్కొక్క ముద్ద తగ్గించుకుంటూ వచ్చి, అంటే పాడ్యమి నాడు 14 ముద్దలు, అమావాస్యకు వచ్చేసరికి ఉపవాసము, ఏ ముద్దను ఏ కొద్దిగా కూడా ఆహారాన్ని స్వీకరించకూడదు. ఇలా చేసి ఈ నెల పాటు ఇలా ఈ వ్రతాన్ని ఆచరించాలి. రెండో విధానం ఏంటి అంటే మొత్తం నెలపాటు అంటే శుక్లపక్ష పాడ్యమి నుండి అమావాస్యం వరకు మనము వండినటువంటి వంటలో ఆ మొత్తాన్ని నైవేద్యం చేసిన తర్వాత వంటలో 8 ముద్దలు అన్నాన్ని స్వీకరించి 8 గ్లాసులు నీళ్లను స్వీకరించాలి. మొత్తానికి మొత్తం నెలపాటు. ఏకాదశి అమావాస్య మాత్రం ఉపవాసం ఉండవలసిందే. ఇలా తీసుకొని ఇలాగ రెండో విధానం. ఇలాగా అందరికి చాలా మందికి ఈ రెండు విధాలు కూడా ప్రసిద్ధమే అయినాయి. కాబట్టి ఈ రెండో విధానం అనేది కొద్దిగా సులభం అని అనుకుంటే, మాకు ఒక రోజు నుంచి ఒక్కొక్క ముద్ద నుంచి 15 ముద్దలు, 14 ముద్దల నుంచి ఏ ముద్ద లేకుండా మేము ఇలా చేయడం కష్టమండి, ప్రతినిత్యం కూడా మేము 8 ముద్దలు స్వీకరించి మేము ఈ చాంద్రాయణ వ్రతాన్ని ఆచరిస్తాము అని అనుకుంటే ఇలా కూడా ఈ చాంద్రాయణ వ్రతాన్ని చేయవచ్చు. ఈ చాంద్రాయణ వ్రతానికి ఏ విధమైనటువంటి ఉద్యాపన అనేది లేదు. అలాగే ఏకోటి వ్రతము, ఏకభుక్త వ్రతము అని చెప్పి తెలియజేస్తారు. ఏకభుక్త వ్రతం ఏంటి, ఎప్పటి నుంచి ఎప్పటిదాకా చేయాలి అంటే తెలియజేస్తారు. మొత్తానికి మొత్తం ఆషాఢమాస శుక్లపక్ష ద్వాదశి నుండి కార్తీక మాస శుక్లపక్ష ద్వాదశి వరకు ఈ వ్రతాన్ని ఆచరించాలి. ఎలాగ ఆచరించాలి అంటే మనము చేసుకున్నటువంటి వంటను ఒకేసారి ఆకులో అంతటినీ కూడా వడ్డించుకుని మారు వడ్డించుకోకుండా ఆహారాన్ని స్వీకరించాలి. అంటే ఆకులో ఒకేసారి అంతటినీ కూడా వడ్డించేసుకుని భోజనం చేయాలి. ఇంకొకసారి వడ్డించుకోకూడదు, ఇంకొకరి చేత కూడా వేయించుకోకూడదు. ఇలాగా ఆహారాన్ని స్వీకరించాలి. ఇది ఆహారానికి సంబంధించినటువంటి వ్రతం కాబట్టి నీళ్లను ఇష్టం వచ్చినంత స్వీకరించవచ్చు. కానీ భోజనం చేసే సందర్భంలో మాత్రం ఒకే ఒక్కసారి వడ్డించుకొని మారు వడ్డించుకోకుండా దాన్ని ఆహారాన్ని స్వీకరించాలి. ఇలాగా ఏకోడి వ్రతాన్ని తెలియజేసి తదనంతరం మౌన భోజన వ్రతాన్ని తెలియజేస్తున్నారు. ఏంటి మౌన భోజన వ్రతం అంటే మౌనంగా భోజనాన్ని చేయాలి. స్నాస్యతో వరుణ కాంతి జుహ్వతోగ్నిశ్రియం హరేత్ భుంజతో మృత్యురాయుష్యం తస్మాత్ మౌనం త్రిషు స్మృతం అని చెప్పి మనకు తెలియజేశారు. అంటే స్నానం చేసే సందర్భంలో, అలాగే హోమం చేసే సందర్భంలో, అలాగే భోజనం చేసే సందర్భంలో మౌనాన్ని ఆచరించాలి అని చెప్పి తెలియజేశారు. ఎందుకు అంటే మనకు చెప్తున్నారు, స్నానం చేసే సందర్భంలో మౌనాన్ని ఆచరించకుండా ఎవరైతే మాట్లాడతారో వారి యొక్క కాంతిని వరుణ దేవుడు లాక్కొని వెళ్ళిపోతాడు అని చెప్పి తెలియజేస్తున్నారు. హోమాన్ని చేసే సందర్భంలో, యజ్ఞయాగాదులను చేసేటువంటి సందర్భంలో మౌనంగా ఉండకుండా మాటలాడితే అగ్నిదేవుడు మన యొక్క సంపదను ఆయన లాక్కెళ్ళిపోతాడు అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే భోజనం చేసే సందర్భంలో ఎవరైతే మాట్లాడతారో వారి యొక్క ఆయుష్ని మృత్యువు లాక్కొని వెళ్ళిపోతుంది అని చెప్పి తెలియజేస్తున్నారు. కాబట్టి ఈ మూడు సందర్భాల్లో మౌనాన్ని ఆచరించాలి. ఈ మౌన భోజనం అనేది ప్రతినిత్యము చేయాలి. అలాగే ప్రతినిత్యము అవ్వదు అంటే ఈ Chaturmasyamలో ప్రతినిత్యం చేయడం వల్ల మనకు అలవాటు అవుతుంది. తదనంతరం దీన్ని మనము ఈ మౌన వ్రతాన్ని, మౌన భోజన వ్రతాన్ని స్వభావంగా మార్చుకోవచ్చు. ఈ మౌన భోజన వ్రతాన్ని చేసి Chaturmasyamలో 4 నెలల పాటు ఈ మౌన భోజన వ్రతాన్ని చేసిన తర్వాత గంటను దానం చేయాలి అని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఇంకో వ్రతాన్ని తెలియజేస్తున్నారు. ఏంటి అంటే దిక్ సాధన వ్రతము. అంటే దిక్కులను సాధించేటువంటి వ్రతం. ఏంటి అంటే దిక్ సాధన వ్రతం ఏంటి అంటే మనము ప్రతి ఒక్క దిక్కులో కూడా కూర్చొని 4 నెలల పాటు భోంచేయాలి. ఏంటి ఎలాగా అంటే మనకు తెలియజేస్తున్నారు. ఆషాఢ మాసంలో పూర్వానికి తిరిగి కూర్చొని, అంటే తూర్పుకి తిరిగి కూర్చొని భోజనం చేయాలి. అలాగే మనము శ్రావణ మాసంలో మనము దక్షిణం వైపుకు తిరిగి కూర్చొని భోజనం చేయాలి. మనము భాద్రపద మాసంలో పశ్చిమం అంటే పడమర వైపుకు తిరిగి కూర్చొని భోజనం చేయాలి. అలాగే మనం ఆశ్వీన మాసంలో మనము ఉత్తరాన్ని వైపుకు తిరిగి కూర్చొని భోజనం చేయాలి. ఇలాగా దిక్సాధన వ్రతం అని దీన్ని పిలుస్తారు. ఈ వ్రతాన్ని మనము ఆచరించుకోవచ్చు. ఇప్పటి వరకు తెలియజేసినటువంటి వ్రతాలన్నింటినీ కూడా ఆచరించి పరమాత్ముడి యొక్క అనుగ్రహానికి పాత్రలవుతారని భావిస్తున్నాం. ఇలాగే అనేక విధమైనటువంటి విచారాలను, చాతుర్మాస్యానికి సంబంధించినటువంటి విచారాలను తెలుసుకోవడానికి మళ్ళీ ప్రయత్నిద్దాం. వచ్చే సంచికలో కలుద్దాం. హరే శ్రీనివాస.